KV9కు స్వాగతం. బీసీ రిజర్వేషన్లను ప్రతిపక్షాలు అడ్డుకుంటున్న కుట్రలను ప్రజలు గమనించాలని నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి అన్నారు. ఇందల్వాయి మండలం తిరుమన్పల్లిలో ఎల్లమ్మ ఆలయ పునర్నిర్మాణానికి ఆదివారం ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసేందుకు కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. రిజర్వేషన్లను బిల్లును గవర్నర్కు పంపితే పెండింగ్లో పెట్టారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. జీవో విడుదల చేస్తే ప్రతిపక్షాలు కోర్టులో కేసులు వేస్తూ అడ్డుకుంటున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీజేపీ ఎంపీలు పార్లమెంటులో బిల్లు ఆమోదింపజేయాలని ఆయన సూచించారు.
బీసీ రిజర్వేషన్ కృత నిశ్చయంతో పకడ్బందీగా మరి అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నది. బిల్లు పెట్టినాము, జీవోలు ఇచ్చినాము, అన్ని రకాలుగా సెన్సెక్స్ కూడా మనం చేసినాము, caste Sensex, single man commission వేసినాము. ఏదైతే ప్రభుత్వ పరంగా మనం రిజర్వేషన్కు అమలు చేయడానికి కావాల్సిన అన్నీ కూడా చేసినాం. చేసిన తర్వాత కూడా ఇవాళ మరి కోర్టుకు పోయి మళ్ళీ ఇంకా రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నము బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా గమనించాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి బయట ఒకవైపు ఏమో రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు, మళ్ళీ రిజర్వేషన్ ఇస్తామని అంటేనేమో మరి అడ్డుకుంటా ఉన్నారు. ఇవాళ బిల్లు పార్లమెంట్లో పెట్టింపాల్సిన బాధ్యత, ప్రెసిడెంట్ గారితో ఇప్పించాల్సిన బాధ్యత ఈ బీజేపీ ఎంపీల మీద ఉంది. మరి ముఖ్యంగా బీసీ ఎంపీలు ఏదైతే ఉన్నారో బీజేపీలో ఇక్కడ అరవింద్ కావచ్చు, మరి బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, వీళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మీరు బీసీలకు వ్యతిరేకమనో మరి లేకుంటే మీరు రిజర్వేషన్ వ్యతిరేకమని మేము భావించాల్సి ఉంటుంది. కాబట్టి మరి ప్రజలు కూడా గమనించాలి కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధిని. ఇవాళ మేము 100కి 100% 42% రిజర్వేషన్ బీసీలకు అమలు చేసి తీరుతాం.